నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిషరత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanukoteswari గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
రాశి ఫలాలు చెప్తూ ఉన్నారండి. మరి కుజ భగవానుడి గమనం రీత్యా Feb 6th నుంచి March 15th వరకు మీన రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ 45 డేస్ కూడా?
మీనరాశిలో పుట్టిన వాళ్ళకి లబ్ధికరమైన సమయం. మనం వృశ్చిక రాశి తర్వాత చూసుకుంటే మీనరాశి వాళ్ళే కౌంట్లోకి వస్తారు పద్మిని. మీనరాశిలో పుట్టిన వాళ్ళకి ప్రత్యేకించి వీళ్ళ తండ్రి గారికి చాలా మంచి శుభ సమయం. వీళ్ళు ఉద్యోగస్తులైతే వీళ్ళ పై అధికారులతోటి చాలా మంచి అంటే శుభత్వంగా వెళ్ళే సమయం అని చెప్పాలి.
మన్ననలు పొందుతారు.
మన్ననలు పొందుతారు. వీళ్ళు చేసిన దానికి అప్రిషియేషన్స్ దొరుకుతాయి.
బ్యూటిఫుల్.
ఇవన్నీ కూడా ఈ పాయింట్స్ అన్ని ఇక్కడ వర్తిస్తాయి. ఫైనాన్షియల్గా ఏదైనా సేవింగ్స్ చేయాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు ఈ టైం చాలా మంచి టైం, చాలా better time. Savings mode switch on అవుతుంది. కాకపోతే థ్రోట్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంది. ఈఎన్టీ సమస్యలు రావడానికి అవకాశం ఉంది. లేదా కొంతమందికి ఊరికే నోరు పొక్కుతూ ఉంటుంది, ఇలా దానివల్ల తినలేకపోతారు, అల్సర్స్ అలాంటివి వస్తాయి. అలాంటి వీటిలో దేనికైనా కొంత ఛాన్సెస్ ఉంది. అది కొంత వీళ్ళు చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. సో వాటిని ఎగ్జాలరేట్ చేసే అంటే మరి ఉష్ణంకి సంబంధించిన ఆహారం తీసుకుంటే అవి ఎక్కువ అవుతాయి కాబట్టి అది డైట్లో బ్యాలెన్స్ చేసుకుంటే అక్కడ ఇబ్బంది ఉండదు. అయితే వీళ్ళకి ఇప్పుడు నవమాధిపతి లాభస్థానం చాలా మంచిది. నవమ స్థానం అంటేనే శ్రీలక్ష్మి స్థానం. ద్వితీయ నవమాధిపతి అవుతూ లాభస్థానంలో ఉండడం అంటే వీళ్ళు ఇప్పుడు కనుక ఏదైనా ప్రయత్నపూర్వకంగా ఏదైనా టెంపుల్ దేవాలయానికి వెళ్తే కనుక చాలా మంచిది. అసలు వెళ్ళే ఛాన్స్ అయితే ఆ భగవంతుడే ఇస్తాడు. ఎందుకంటే మనకి ఎప్పుడైనా ఏదైనా దోషం తొలగి ఇప్పుడు మనకి ఏదైనా యోగం కలిగే ఇదే ఉందనుకోండి పద్మిని, ఒకవేళ మనకి దోషం లేకపోతే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. పూర్వజన్మ నుంచి కావచ్చు, ఏదైనా దోషం ఉంటే ఆ దోషాన్ని తొలగించేస్తాడు ఆయన. అంటే దోషం లేకపోతే వాళ్ళంతటా వాళ్ళే ఆటోమేటిక్గా వెళ్తారు. ఉంటే కనుక దాన్ని తొలగించి అంటే నోటిపూత రావడము, ఏదైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చి దాన్ని తీసేసేసి, ఇప్పుడు అదే కదా మనకి మరి కవి కాళిదాసు చరిత్ర తీసుకుంటే అంతే కదా, 7 జన్మల దోషాలని అమ్మవారు 7 సెకండ్లలో తీసేసి ఆయనకి జ్ఞానాన్ని ప్రసాదించేస్తుంది కదా కవి కాళిదాసు.
తీసేసింది. అవును అవును అవును.
అలాగా అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఆయన అంటే మహానుభావుడు అనుకోండి, ఎగ్జాంపుల్కి చెప్తున్నాను.
<laughs> కరెక్ట్.
సో అలాగా వీళ్ళకి దోషం తీసేసేసి ఫైనాన్షియల్గా స్టేబుల్ చేయడానికి మంచి సమయం. ఆంటర్ప్రీనర్స్ ఎవరైనా ఉంటే చాలా మంచి శుభ సమయం. జిమ్ సెంటర్స్ రన్ చేసే వాళ్ళకి, యోగా సెంటర్స్ రన్ చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా అదృష్టకరమైన సమయం. అంటే మిగతా వాళ్ళందరికీ కూడా అదృష్టమే, వీళ్ళకి ఇంకా కొంత ప్రత్యేకించి ఎక్కువ పాయింట్స్ అప్లికేబుల్ అవుతాయి పద్మిని.
ఓకే. ప్రత్యేకించి.
అంటే మజిల్ కి, ఆ ఎక్సర్సైజ్ కి, వాటిలన్నిటికీ కుజుడు.
ఆ! మజిల్. కొంతమంది న్యూట్రిషన్ ప్లాన్స్ ఇస్తూ ఉంటారు. అందరికి గైడ్ చేస్తూ ఉంటారు చక్కగా. అలాంటి వాళ్ళు కనుక మీనరాశిలో ఉంటే కనుక the best time. ఎందుకంటే ఆయనకిష్టమైంది అది. బాడీ మెటబాలిజం అందరిలో పెంచాలన్న అప్పుడే కదా చక్కగా అన్ని పనులు చురుగ్గా చేయగలుగుతారు కదా!
అవును, పెంపొందించుకోవడం. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో, చురుకుదనాన్ని ఆయన ఎక్కువ ప్రసాదిస్తూ ఉంటాడు. ఆయన లాభస్థానంలో ఉండు మిగతా వాళ్ళందరికీ బెనిఫిట్ ఉన్నా, ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఒకింత ఎక్కువ బెనిఫిట్, ఒకింత కాదు మూడింతలు ఎక్కువ బెనిఫిట్ ఇస్తారు.
మీరు ఇప్పుడు పాయింట్ చెప్పారు కాబట్టి నాకు అనిపించి అడుగుతున్నాను. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తూ మంచి ఫిట్ గా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే కుజ భగవానుడి యొక్క అనుగ్రహం పొందుతారండి?
100%. అయితే ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్టరీ కూడా ఉంది. ఎవరికైనా ఇప్పుడు శని మహర్దశ జరుగుతున్నా, <laughs> ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటే దాన్ని మనం మార్చుకోవాలి.
<laughs> ఓకే, ఎలా అండి?
ఇప్పుడు దాన్ని మార్చుకోవాలంటే ఎక్సర్సైజ్ చేస్తే బాడీ ఫిట్ అవుతుంది. ఆ ఎక్సర్సైజ్ ఇంట్లో పనుల్లో పెట్టాలి. బట్టలు ఉతకడం.
బయటికి వెళ్ళి చేస్తా అంటే ఈయన ఒప్పుకోరా?
ఆ! ఈయన ఒప్పుకోడు. <laughs> ఆయన ఏం చేస్తారంటే దేవుడి గది శుభ్రంగా డీప్ క్లీన్ చేసుకోవడం, శుభ్రంగా మొత్తం పీచు పెట్టి తుడిచి అది చేయడము, ఇంటిని శుభ్రంగా సర్దుకోవడము.
<laughs> ఓకే ఓకే.
అది కూడా ఎక్సర్సైజే కదా! లేదు ఇదేం కాదు మా ఇల్లు ఎప్పుడు నీట్‌గానే ఉంటుంది. నీట్‌గా పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఉంటారు కదా.
90% నీట్‌గా పెట్టుకుంటారు కదా!
అవును.
అప్పుడు ఇంకేం క్లీన్ చేయాల్సింది ఏం లేదంటే దేవాలయానికెళ్ళి 108 ప్రదక్షిణాలు చేయాలి.
ఓకే.
దేవాలయానికి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. వాకింగ్ అన్నా చేయాలి. కాకపోతే ఈ వాకింగ్ ఏంటంటే పురుషోత్తముడిని పట్టుకుంటే కనుక స్వామి కార్యం, స్వకార్యం 2 నెరవేరుతాయి కదా!
సో అక్కడ ఆయన అడ్డుపడడానికి ఉండదు, శని భగవానుడికి రారు కూడా.
ఉండదు. హ్మ్. ఆయనకిష్టం ఇంకా. అలా చేస్తే ఆయన ముచ్చటగా చూస్తారు. బిడ్డలు బుద్ధిగా వెళ్ళి తిరుగుతున్నారని చెప్పి ఆయన ఇంకా అప్పీచ్చేసుకోవడానికి కాదు. ఇక్కడ క్యాలరీస్ కరిగించుకున్న వాళ్ళం అవుతాము.
<laughs> Right,
at the same time మనకి పుణ్యము వస్తుంది. 2 birds at one shot అంటే హ్యాపీనే కదా! సో, ఇది కాంట్రడిక్ట్ చేయరు శనీశ్వరుడు.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఎప్పుడైనా ఎక్సర్సైజ్ మంచిదే. కాకపోతే శనీశ్వరుడు అపోజ్ చేస్తూ ఉంటే కనక వాళ్ళ జన్మజాతకంలో అసలు మంచి స్థానాల్లో లేకపోతే కనక వీళ్ళు ఎక్సర్సైజ్ మొదలుపెట్టినప్పటి నుంచి వాళ్ళు చూసుకోవాలి.
చేస్తా. ఏమన్నా
విపరీతమైన సమస్యలొచ్చేస్తాయి.
అయ్యయ్యో.
<laughs>
అండ్ ఇంకొక పాయింట్, శని భగవానుడు ఎంట్రీ కొంత లేజీని కూడా తీసుకొస్తుంది అనేది వింటూ ఉంటాం.
లేజీని తీసుకొస్తా.
ఏమండి, ఈయనకేమో ఎక్సర్సైజ్ చేస్తే ఇష్టం, ఈయనేమో లేజీని తీసుకొస్తారు.
అవును.
అమ్మో, ఎంత సమన్వయపరచుకోవాలండి బాబు, మనకే యుద్ధం.
లేజీని తీసుకొస్తా. <laughs> లేజీ యెస్ అండి. లేజినెస్‌నిచ్చేది శనీశ్వరుడే. అట్ the same time కష్టపడేట్టు చేసేది శనీశ్వరుడే. ఇప్పుడు అందుకే కదా ఏలినాటి శనిలో కష్టపెడతాడనే కదా అందరూ భయపడేది.
రెండు ఆయనే.
కష్టం ఇస్తాడు. మనసుకి కానివ్వండి.
కరెక్ట్.
గురుబలం ఉందనుకోండి మనసుకి కష్టం ఇచ్చి ఊరుకుంటాడు. అంతకంటే ఏం చేయలేడు.
ఓ ఓకే
గురుబలం బాగున్న వాళ్ళకి వాళ్ళ దగ్గరికే జనాలొస్తారు.
ఓకే.
ఎప్పుడైనా గురువు లగ్నంలో ఉన్న కేంద్ర కోణాల్లో ఉంటే వాళ్ళ దగ్గరికే వస్తారు. ఆయన బ్లెస్సింగ్స్ ఉంటాయి కాబట్టి. అప్పుడేంటంటే గురువు కష్టపడనీయరు. కష్టపడనీయడు కాబట్టి ఈయన గురువుకి అడ్డు చెప్పడండి.
<laughs> రైట్.
అక్కడ మార్స్ ఉంటే మటుకు నీ ఆట అంటే నేను ఒప్పుకోనని చెప్తాడు.
అవును అవును.
కానీ గురువుకైతే ఆయన అబ్జెక్ట్ చేయడు కాబట్టి అక్కడేంటంటే ఈ అక్కడ బానే ఉంటుంది.
రైట్. రైట్. సో మరి ఎక్సర్సైజ్ పాయింట్ లోనే ఉన్నాం కాబట్టి మీనరాశి వారు ప్రత్యేకించి ఎక్సర్సైజ్ అనేది ఒక అలవాటుగా పెట్టుకోవటం అనేది మంచిది అంటారా ఈ పీరియడ్ లో?
ఈ పీరియడ్లో వీళ్ళు లేని నర్సన్లా ఉన్నారు కదా పద్మిని.
ఉన్నారు already. Yeah,
<laughs> So exercise ఇందాక మనం చెప్పినట్లు చేయాలి. సో ఇంట్లో రోజు దేవుడి పటాలతో ఏదైనా సరే దైవానికి Spiritual exercises చేయాలి.
yeah, spiritual exercise. <laughs> Right right, yeah,
సూర్య నమస్కారం one of the best spiritual exercise అది.
right,
so ఇలాంటివి చేస్తే కనుక ఈయన కూడా అపీజ్ అవుతాడు. వీళ్ళకి షష్ఠ స్థానం మీద ఆయన దృష్టి పెట్టాడు కాబట్టి మంచి కాంపిటేటివ్ సక్సెస్ను కూడా అందజేస్తాడు.
బ్యూటిఫుల్ అండి. మరి అప్పుడు సక్సెస్ అయి కావాలి, పిల్లలకి కావాలి ప్రత్యేకించి, ఎందుకంటే ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి ఎగ్జామ్స్ లో ఎలా అంటే చదువుల రీత్యా ఎలా ఉండబోతుంది పిల్లలకి ఈ పీరియడ్?
పిల్లలకి చదువుల రీత్యా చాలా బాగా ఉంటుంది పద్మిని. మంచి గుడ్ పీరియడ్ అనే చెప్పాలి. ఎందుకంటే షష్ఠ స్థానం మీద శనీశ్వరుడు దృష్టి పెట్టాడు, అట్ the same time మంగళుడు కూడా దృష్టి పెట్టాడు కాబట్టి మంచి. శనీశ్వరుడు ఏం చేస్తాడంటే సింహరాశి కాబట్టి బాగా చదువుకోమని చెప్తాడు. ఇక్కడ టైం డిసిప్లిన్ ఇస్తాడు, క్రమశిక్షణతో కూడి చదువుకోవాలని ఆయన దశానిర్దేశం చేస్తున్నాడు.
Yeah, right
దానికి కుజుడు కూడా సపోర్ట్ చేస్తున్నాడు.
right right,
so ఇక్కడ వీళ్ళిద్దరూ ఈ విషయంలో కాంట్రడిక్ట్ చేయట్లేదు. బట్ తృతీయ స్థానంలో మేషరాశి మీద దృష్టి పెట్టారు కాబట్టి భూమికి సంబంధించిన విషయాల్లో సిబ్లింగ్స్ తోటి రాకుండా చూసుకోవాలి.
చూసుకో.
అక్కడ కాంట్రడిక్ట్ చేస్తున్నారు ఇద్దరు.
ఓకే ఓకే, మరి అయితే ఎట్లాంటి పరిహారాలు చేసుకుంటే బెటర్ గా ఉంటుంది అనుకోవచ్చు? అంటే దైవారాధన, స్పిరిచువల్ ఎక్సర్సైజ్ చెప్పారు, అది కాకుండా. బ్యూటిఫుల్ అండి. ద్వాదశ రాశులకి కూడా ఈ 45 డేస్ ఎలా ఉంటుంది అనేది చాలా వివరంగా మాకు తెలియజేశారు. అందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you so much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.